టెట్ రాయబోయేటువంటి ఏపీ విద్యార్థులకు కానీ, తెలంగాణ విద్యార్థులకు కానీ, మరియు జరగబోయేటువంటి డిఎస్సి రాసేటువంటి విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడే విధంగా క్లాస్ రూమ్ డెవలప్మెంట్ సైకాలజీలో భాగంగా మనకు కనీసము దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై పాయింట్స్ ఉంటాయి. వాటిని కన్ఫామ్గా చదువుకుంటే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో మనం కొన్ని అంశాలను ఇక్కడ పరిశీలిద్దాం. దాదాపుగా నేను ఒక వంద ప్రశ్నల్లో పూర్తిగా దాదాపుగా మనకు ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ వచ్చే విధంగా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరి ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఏముంది? అక్వేరియంలో చేపల ప్రవర్తనను పరిశీలించడం అనేది ఎటువంటి పరిశీలన అంటారు? మరి సహజ పరిశీలన, నియంత్రిత పరిశీలన, అనియంత్రిత పరిశీలన, అసంచలిత పరిశీలన అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చాడు. దీనికి ఆన్సర్ అయితే మనకు ఏం చెప్పుకుంటామంటే నియంత్రిత పరిశీలన అని చెప్పేసి చెప్తాం. మరి ఎందుకు నియంత్రిత పరిశీలన అంటారు అంటే ఇక్కడ మనం పరిశీలన గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పరిశీలన అంటే అర్థం ఏంటి అంటే ఏదైనా ఒక అంశాన్ని సన్నద్ధతతో, నిర్దిష్టతతో, ఆసక్తితో చూడడాన్ని పరిశీలన అంటారు. మరి ఇక్కడ పరిశీలన రెండు రకాలుగా మనకు ఉంటుంది. ఒకటి సహజ పరిశీలన అని ఉంటుంది, సహజ పరిశీలన. రెండు అసహజ పరిశీలన అని ఉంటుంది, అసహజ పరిశీలన అని ఉంటుంది. ఇక్కడ సహజ పరిశీలన అంటే అర్థం ఏంటి అంటే జీవి సహజ వాతావరణంలో నివసించినప్పుడు దాన్ని మనం పరిశీలిస్తే దాన్ని సహజ పరిశీలన అంటారు. అదేవిధంగా ఆ జీవిని ఒక కృత్రిమ వాతావరణంలో తీసుకొని మనం బంధించి పరిశీలించినప్పుడు దాన్ని అసహజ పరిశీలన అంటారు. అందుకే ఈ అసహజ పరిశీలనలో ఏమవుతుంది అంటే ఇక్కడ మెయిన్గా ఇంపార్టెంట్ ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో దాన్ని పరిశీలించడం జరుగుతుంది. అందుకే దీన్ని కృత్రిమ పరిశీలన అని కూడా అంటారు, కృత్రిమ పరిశీలన అంటారు, లేదా నియంత్రిత పరిశీలన అని కూడా అంటారు, నియంత్రిత పరిశీలన అని చెప్పేసి అంటారు. అంటే ఆ జీవిని ఒక కృత్రిమ వాతావరణంలోకి పంపించి దాన్ని అక్కడ పరిశీలించడాన్ని అసహజ లేదా కృత్రిమ నియంత్రిత అంటారు. ఇక్కడ కూడా చేపలను సహజ వాతావరణం కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి పరిధిలోకి తీసుకొని వచ్చి వాటిని పరిశీలిస్తాం కాబట్టి దాన్ని నియంత్రిత పరిశీలన అంటారు. మరి సహజ పరిశీలన అంటే ఏమి? జీవి సహజ పరిసరాలలో వాటిని పరిశీలిస్తే దానిని సహజ పరిశీలన అంటారు. మరి ఇక్కడ సహజ పరిశీలనకు మరొక పేరు ఏం పేరు అంటే ఇది నియంత్రిత అయితే ఇది అనియంత్రిత పరిశీలన అని కూడా అంటారు. అనియంత్రిత పరిశీలన అన్న సహజ పరిశీలన అన్న ఒకటే. మరి ఈ సహజ పరిశీలనలు మళ్ళా మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఏమంటే మనకు సంచరిత అంటారు, సంచరిత అంటారు. మరొకటి అసంచరిత అంటారు, అసంచరిత అని అంటారు. ఇవి మనకు రెండు రకాలైనటువంటి సహజ పరిశీలనలు. సంచరిత అంటే జీవి తన సహజ వాతావరణంలో ఉన్నప్పుడు ఆ జీవితో పాటు మనము కూడా మనం దాంతో పాటు ఉండి పరిశీలించగలిగితే దాన్ని సంచరిత అంటారు. అసంచరిత అంటే ఆ జీవి సహజ వాతావరణం ఉన్నప్పుడు దానికి తెలియకుండా మనం దూరంగా ఉండి పరిశీలించడాన్ని మనకు అసంచరిత అంటారు. ఈ రెండిట్లో కూడా జీవి సహజ వాతావరణంలో ఉంటుంది, అక్కడ మనం పరిశీలించడం జరుగుతుంది. ఇక్కడ జీవికి పరిశీలించే వ్యక్తి ఉన్నాడన్న విషయం తెలుసు, ఇక్కడ జీవికి పరిశీలించే వ్యక్తి లేడని తెలుసు. కాబట్టి అబ్జర్వేషన్ డోమ్ అనేటువంటిది అసంచరిత పరిశీలనకు ఉదాహరణ. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే నియంత్రిత పరిశీలన అంటే చేపలను ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో తీసుకొచ్చి దాన్ని పరిశీలిస్తున్నాం కాబట్టి దాన్ని నియంత్రిత పరిశీలన అంటారు. మరి అభ్యసన సిద్ధాంతాలన్నీ కూడా నియంత్ర నియంత్రిత పరిశీలనకు సంబంధించినవి. పావ్లోవ్ కావచ్చు, స్కిన్నర్ కావచ్చు, థార్న్డైక్ కావచ్చు, అదేవిధంగా గెస్టాల్ట్ వాదులు కావచ్చు, వాళ్ళందరూ కూడా నియంత్రిత పరిశీలనకు సంబంధించిన వాళ్ళే. ఈ అంశాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మరి సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ ఏమన్నాడు? అందని ద్రాక్ష పుల్లన అనే సామెత ఈ ఏ రక్షక తంత్రానికి సంబంధించింది అంటాడు. ఇక్కడ ఖచ్చితంగా మన ఏరియాలో బిట్టు అడుగుతారు. ఒకటి ప్రతిగమనము, హేతుకీకరణ, ప్రక్షేపణము, విస్థాపనము అంటారు. మనకు చూడండి, ప్రతిగమనము అంటే ఏమవుతుంది? చిన్న పిల్లవాడిగా మనం ప్రవర్తించడం. పెద్దలు చిన్న పిల్లవాడిగా ప్రవర్తించడాన్ని ప్రతిగమనము అంటారు. ప్రతిగమనము అంటే ముందుకు వెళ్లకుండా కిందికి రావడం, తన యొక్క చిన్నపిల్లల యొక్క లక్షణాలను ప్రదర్శించడాన్ని ప్రతిగమనము అంటారు. హేతుకీకరణం అంటే తనకు తాను సమర్థించుకోవడాన్ని హేతుకీకరణము అంటారు. ఇక్కడ అందని ద్రాక్ష పుల్లన అనేది హేతుకీకరణకు సంబంధించినదిగా మనం చెప్పుకుంటాం. హేతుకీకరణకు సంబంధించినదిగా చెప్పుకుంటాం. అంటే తనకు తాను సమర్థించుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఎందుకురా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినావంటే నేను బాగా రాశాను కానీ కరెక్షన్ చేసేవారు సక్రమంగా చేయలేదు, అందుకే నేను ఫెయిల్ అయ్యానని చెప్పి తనకు తాను సమర్థించుకునేటువంటి ప్రక్రియను హేతుకీకరణము అంటారు. మరి ప్రక్షేపణం అంటే ఏంటి? తనలోని భావాలను ఇతరుల మీదకు ఆపాదించడాన్ని ప్రక్షేపణము అంటారు. తనలోని భావాలను ఇతరుల మీదకు ఆపాదించడాన్ని ప్రక్షేపణము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్గా, ఓకే, నువ్వు దొంగతనం చేసావంటే నేనొక్కడైనా దొంగతనం చేసింది, ఇతరులు కూడా దొంగతనం చేశారు చూడని చెప్పి తనలోని భావాలను ఇతరులకు కూడా ఆపాదించడాన్ని ప్రక్షేపణము అంటారు. మరి విస్థాపనం అంటే ఏంటి? తనలో ఉన్న కోపాన్ని గమ్యాన్ని మార్చి ప్రదర్శించడాన్ని విస్థాపనము అంటారు. ఒక క్రికెట్ ఆడుతున్నటువంటి ప్లేయరు అవుట్ అయినప్పుడు ఎంపైర్ అవుట్ ఇస్తే తన కోపాన్ని ఎంపైర్ మీద చూపించకుండా బ్యాట్ను భూమికి కొట్టడం కానీ బ్యాట్ను వికెట్ వికెట్లకు కొట్టడం కానీ చేయగలిగితే దాన్ని విస్థాపనం అంటారు. తనలో ఉన్న కోపాన్ని ఒక తన దాని గమ్యాన్ని మార్చి ఒక ప్రదర్శించడము, దాన్ని గమ్యాన్ని మార్చి ఇతరులు దాని మీద చూపించడాన్ని విస్థాపనం అంటారు. మనకు అత్త మీద కోపము దుత్త మీద చూపించినట్టు, అంటే అత్త చేసినటువంటి పనికి కోపం వస్తున్నటువంటి కోడలకి అత్త మీద చూపించకుండా తన చేతిలో ఉన్న దుత్త మీద చూపించడం అనేటువంటిది విస్థాపనానికి సంబంధించింది. అంటే తన కోపాన్ని తనలో ఉన్న దాన్ని గమ్యాన్ని మార్చి ప్రదర్శించడాన్ని విస్థాపనము అంటారు. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బిట్టడగడానికి అవకాశం ఉంది. మరియు ఇక్కడ సైన్స్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థి అన్ని సబ్జెక్టులలో మంచి మార్కులు సాధించగలడు అనేది ఏ రకమైనటువంటి ప్రజ్ఞాకారకం? ఏకకారక సిద్ధాంతమా, ద్వికారక సిద్ధాంతమా, బహుకారక సిద్ధాంతమా, సామూహిక కారక సిద్ధాంతమా అని అంటారు. ఆన్సర్ అనేటువంటిది ఏకకారక సిద్ధాంతానికి సంబంధించినది. మరి ఇక్కడ మనకి ఎగ్జామినేషన్స్లో దీని మీద కొద్దిగా క్వశ్చన్స్ అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఏకకారక సిద్ధాంతం అంటే ఏంటి, ద్వికారక సిద్ధాంతం అంటే ఏంటి, అదేవిధంగా బహుకారక సిద్ధాంతం అంటే ఏంటి, సామూహిక కారక సిద్ధాంతం అంటే ఏంటి, మరి ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం అంటే ఏంటి అనే అంశాల మీద క్వశ్చన్ ఉంటుంది. ఇక్కడ ఏకకారక సిద్ధాంతాన్ని మనం చూస్తే, ఏకకారక సిద్ధాంతాన్ని మనం తీస్తే ఇది ప్రజ్ఞా సిద్ధాంతాలు. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే బినే అనే వ్యక్తి ప్రతిపాదించాడు. మరి బినే ప్రతిపాదిస్తే ఈ ఏకకారక సిద్ధాంతాన్ని బినేతో పాటు స్టెర్మన్ కానీ, అదేవిధంగా మనం తీసుకున్నప్పుడు స్టెర్న్ కానీ, టెర్మన్ కానీ, మరి నెక్స్ట్ మనకి ఎబ్బింగ్ హాస్ కానీ వీళ్ళందరూ సమర్థించారు, బినేని సమర్థించారు. కరెక్టే, గణితం నేర్చుకున్న వ్యక్తి ఏదైనా నేర్చుకోగలడు, సైన్స్ నేర్చుకున్న వ్యక్తి ఏదైనా నేర్చుకోగలడు అని చెప్పి ఏకకారకాన్ని చెప్పినటువంటి వ్యక్తి బినే. ఈ బినేకి సంబంధించి ఒక ఎవరు, ఒక మనకు టెర్మన్ కానీ, టెర్మన్ కానీ స్టెర్న్ కానీ స్టెర్న్ కానీ అదేవిధంగా ఎబ్బింగ్ హాస్ కానీ ఎబ్బింగ్ హాస్ కానీ వీళ్ళు ఏం చేశారు? సమర్థించడం జరిగింది. ఎవరిని సమర్థించారు? బినేని సమర్థించారు. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి బినే అయితే సమర్థించిన వాళ్ళు వీళ్ళు. అందుకే ఇది ప్రాచీన సిద్ధాంతంగా ప్రతిపాదించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సాధ్యం కాదు కాబట్టి, ఇది మనోవైజ్ఞానిక అంశం కాదు కాబట్టి అని చాలామంది దాన్ని వ్యతిరేకించడము జరిగింది. ముఖ్యంగా బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తులు కానీ, అదేవిధంగా మనకు ఈ యొక్క మనకు గార్డ్నర్ బహుళకారక ప్రజ్ఞా సిద్ధాంతం కానీ వాళ్ళు బాగా పూర్తిగా దీన్ని వ్యతిరేకించడము జరిగింది. కాబట్టి ఏకకారక సిద్ధాంతాన్ని గురించి ఆ పాయింట్. మరియు ఏకకారక సిద్ధాంతం కాకుండా మనకు నెక్స్ట్ ఏముంది? ద్వికారక సిద్ధాంతం అని ఉంది. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అని క్వశ్చన్ అడుగుతారు. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన అంటే ద్వికారక సిద్ధాంతాన్ని, ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి మన కార్ల్ స్పియర్మెన్ తీసుకుంటారు. కార్ల్ స్పియర్మెన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్ల్ స్పియర్మెన్ ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇతని ప్రకారము ప్రజ్ఞా సామర్థ్యం అనేటువంటిది మనకు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సామాన్య కారకం రూపంలో ఉంటుంది, సామాన్య కారక రూపంలో ఉంటుంది. రెండు నిర్దిష్ట కారక రూపంలో ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందరిలో సామాన్యంగా ఉండే కారకం ఒకటి ఉంటుంది, మరియు నిర్దిష్టంగా ప్రత్యేకంగా ఉండేటువంటి కారకం కూడా ఒకటి ఉండడం జరుగుతుంది. అలాంటి అంశాన్ని మనం ఏం చెప్తున్నారు? సామాన్య కారకము, నిర్దిష్ట కారకం అని చెప్పేసి చెప్తారు. మనం చూస్తే చిరంజీవిలోను బాలకృష్ణలోను ఇద్దరిలో ఉండే కారకము సామాన్య కారకం అయితే చిరంజీవి బాగా డ్యాన్స్ వేయగలడు, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బాలకృష్ణ బాగా డైలాగ్ చెప్పగలడు అనేటువంటిది నిర్దిష్ట కారకము అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ద్వికారక సిద్ధాంతాన్ని కార్ల్ స్పియర్మెన్ ప్రతిపాదించడము జరిగింది. మరి బహుకారక సిద్ధాంతం, ఈ బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఈఎల్ థార్న్డైక్. ఈఎల్ థార్న్డైక్ బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి. బహుకారక బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఈఎల్ థార్న్డైక్ అంటారు. ఖచ్చితంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఇతని మీద బిట్ అడుగుతాడు. ఈఎల్ థార్న్డైక్ అనే వ్యక్తి బహుకారక సిద్ధాంతాన్ని, థార్న్డైక్ అనే వ్యక్తి బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈయన మనకు చాలా ఇంపార్టెంట్.
ఇతని ప్రకారము ప్రజ్ఞ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అంటే ఒకటి సాంఘిక ప్రజ్ఞ ఉంటుంది అన్నాడు, సాంఘిక ప్రజ్ఞ ఉంటుంది అన్నాడు. మరి అదేవిధంగా యాంత్రిక ప్రజ్ఞ ఉంటుంది అన్నాడు, యాంత్రిక ప్రజ్ఞ ఉంటుంది అన్నాడు. మరి అదేవిధంగా మనకు అమూర్త ప్రజ్ఞ ఉంటుంది అన్నాడు. అంటే ఈయన ప్రజ్ఞకు సంబంధించి మూడు రకాలుగా ఉంటుంది, సాంఘికంగా, యాంత్రికంగా, అమూర్తంగా ఉంటుంది. అంటే అమూర్తమైనటువంటి సర్దుబాటు ఉంటుంది, యాంత్రిక అంశాల మీద సర్దుబాటు ఉంటుంది, సాంఘిక అంశాల మీద సర్దుబాటు ఉంటుందని చెప్పి ఈఎల్ థార్న్డైక్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ బహుకారక సిద్ధాంతంలో ఈయన కొన్ని గుణాలను తెలియచేయడం జరిగింది. ఆ గుణాలు తీసుకుంటే ఒకటి మనం తీసుకుంటే ఎల్, ఎస్, ఆర్, డబ్ల్యూ అని గుర్తుపెట్టుకోవచ్చు. మనకు ఎల్ అంటే ఏంటి, అదేవిధంగా ఎస్ అంటే ఏంటి, ఆర్ అంటే ఏంటి, డబ్ల్యూ అంటే ఏంటి చూడండి. ఇక్కడ ఆయన చెప్పింది ఏంటి మనకు, ఒకటి వ్యాప్తి చెప్పాడు, వ్యాప్తి చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ మనకు ఓకే అంతస్తు చెప్పాడు, అంతస్తు లేదా స్థాయి, అంతస్తు లేదా స్థాయి చెప్పడం జరిగింది. ఆ తర్వాత వైశాల్యం చెప్పడం జరిగింది, వైశాల్యం చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి నిష్పాదన, నిష్పాదన లేదా వేగం చెప్పడం జరిగింది, నిష్పాదన లేదా వేగం చెప్పడం జరిగింది. ఈ నాలుగు ఆ యొక్క బహుకారక సిద్ధాంతంలో చెప్పారు. ఎస్ అంటే, ఎల్ అంటే ఇక్కడ చూడండి మనకు ఎగ్జామినేషన్లు ఈజీగా గుర్తించుకోవడానికి మనకు అవుతుంది. లెవెల్, ఏ లెవెల్ ఉంది, ఏ స్థాయిలో ఉంది, లెవెల్ అంటారు. లెవెల్ అంటే ఏంటి, స్థాయి, ఏ లెవెల్ ఉంది. తర్వాత ఎస్ అంటే మీరు పరిశీలించండి స్పీడ్, ఎస్ అంటే స్పీడ్, స్పీడ్ అంటే వేగము, నిష్పాదన, స్పీడ్ నిష్పాదన. ఆర్ అంటే రేంజ్, are అంటే రేంజ్, రేంజ్ అంటే వ్యాప్తి, రేంజ్ అంటే వ్యాప్తి, రేంజ్ అంటే వ్యాప్తి. డబ్ల్యూ అంటే వైడ్, ఎంత వైశాల్యంలో ఉంది, ఎంత ఏరియాలో ఉంది, కాబట్టి వైడ్ వైశాల్యము, వైడ్ వైశాల్యంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ రకంగా ఎల్ఎస్ఆర్డబ్ల్యూ మీరు గుర్తుపెట్టుకుంటే లెవెల్ అంటే ఏంటి, తర్వాత స్పీడ్ అంటే ఏంటి, రేంజ్ అంటే ఏంటి, అదేవిధంగా వైడ్ వైశాల్యం అంటే ఏంటి, ఈ నాలుగు గుణాలు ఉన్నాయని చెప్పేసి ఒక బహుకారక సిద్ధాంతంలో ఈఎల్ థార్న్డైక్ సూచించడము జరిగింది. మరి ఈఎల్ థార్న్డైక్ ప్రకారము ప్రజ్ఞ అనేది సిఏవిడి అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సిఏవిడి ఉంటుంది. Completion of sentences, completion of sentences వాక్య పూరణము అంటారు, వాక్య పూరణము, కంప్లీషన్ ఆఫ్ సెంటెన్సెస్. అదేవిధంగా ఏ అంటే అర్థమెటిక్ అంటారు, అంటే అర్థమెటిక్ అంటే మనకు సంఖ్యకు సంబంధించినది, అర్థమెటిక్ అంటే సంఖ్యకు సంబంధించినటువంటిది, గణితానికి సంబంధించినటువంటిది.
వి అంటే వెకాబులరీ, పదజాలానికి సంబంధించినది, పదజాలానికి సంబంధించినది. డి అంటే డైరెక్షన్, దిశకు సంబంధించినది. కాబట్టి సిఏవిడి అని చెప్పేసి చెప్తారు. మనకి ఎల్ఎస్ఆర్డబ్ల్యూ సిఏవిడి గుర్తుపెట్టుకుంటే ఇవేమో గుణాలు, అవేమో ప్రజ్ఞకు సంబంధించిన అంశాలు. కాబట్టి ఓకే, కంప్లీషన్ ఆఫ్ సెంటెన్సెస్, అదేవిధంగా అర్థమెటిక్, వెకాబులరీ మరియు డిరెక్షన్ అంటే పదజ దిశ గురించి మాట్లాడడం జరుగుతుంది అని చెప్పి ఈ యొక్క ఒక ఈఎల్ థార్న్డైక్ బహుకారక సిద్ధాంతం గురించి ప్రస్తావించడం జరిగింది. కాబట్టి బహుకారక సిద్ధాంతంలో ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరంటే ఈఎల్ థార్న్డైక్ అని అంటారు. ఏకకారక సిద్ధాంతం అనేటువంటిది బినే ప్రతిపాదిస్తే, ద్వికారక సిద్ధాంత ద్వికారక సిద్ధాంతాన్ని మన కార్ల్ స్పియర్మెన్ ప్రతిపాదిస్తే, బహుకారక సిద్ధాంతాన్ని ఈఎల్ థార్న్డైక్ ప్రతిపాదించడం జరిగింది. అంటే సాంఘిక ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ, అందులో ఇవి ఉంటాయి, సిఏవిడి గుణాలు ఈ నాలుగు ఉంటాయని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి ఎవరమ్మా మనకంటే థార్న్డైక్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మరియు అదేవిధంగా మనకు సామూహిక కారక సిద్ధాంతం అని మనకు ఆప్షన్ ఉంది. నాలుగు ఆప్షన్స్ గురించి మనం ఇక్కడ మాట్లాడగలుగుతున్నాం. సామూహిక కారక సిద్ధాంతాన్ని సామూహిక కారక సిద్ధాంతాన్ని థర్స్టన్ రూపొందించడం జరిగింది. సామూహిక సామూహిక కారక సిద్ధాంతాన్ని, ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి థర్స్టన్. థర్స్టన్ రూపొందించడం జరిగింది. ఈ థర్స్టన్ ఏం చేయడం జరిగిందంటే ఈతను ఇతనితో పాటు తన భార్య కూడా తలాంగ్వి థర్స్టన్ కూడా దీని మీద ప్రస్తావించడం జరిగింది. ఈ సామూహిక కారక సిద్ధాంతంలో మనకు ఏముంటుందంటే ప్రజ్ఞా సామర్థ్యం అనేది ఏడు రకాలుగా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రజ్ఞా సామర్థ్యం అనేది ఏడు రకాలుగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఒకటి V M Reddy in S P W అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవచ్చు. వి అంటే ఇక్కడ వెర్బల్ అని అర్థము, వెర్బల్ వెర్బల్ అని అర్థము అంటే మనకు సంఖ్యకు సంబంధించినది, అదే శాబ్దిక సంబంధించినటువంటిది. దీంట్లోనే ఆగమన, నిగమన, వివేచనం అనేది ఉంటుంది. ఎం అంటే మెమోరీ, మెమోరీ మెమోరీ అంటే స్మృతికి సంబంధించినది. ఆర్ అంటే రీజనింగ్, are అంటే రీజనింగ్, రీజనింగ్ అంటే మనకు తెలుసు ఒకే తార్కం సంబంధించినటువంటిది. ఎన్ అంటే న్యూమరికల్, ఎన్ అంటే న్యూమరికల్, న్యూమరికల్ అంటే సంఖ్యకు సంబంధించినది. వెర్బల్ అంటే శాబ్దిక అశాబ్దిక సంబంధించినటువంటిది. ఎస్ అంటే స్పేసియల్, స్పేసియల్ స్పేసియల్ అంటే మనం చూడండి ప్రాదేశిక అని చెప్పేసి మనం చెప్తాం, ప్రే ప్రాదేశిక స్పేషియల్ అని చెప్పేసి చెప్తాం. పి అంటే పర్సెప్షనల్, పర్సెప్షనల్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత వర్డ్కి సంబంధించినటువంటి అంశము అనేటువంటిది ఉంటుంది. ఇవి ఏడు కారకాలు ఉన్నాయని చెప్పేసి సామూహిక కారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి థర్స్టన్ చెప్పడం జరిగింది. విఎం రెడ్డి ఇన్ ఎస్పిడబ్ల్యూ అని గుర్తుపెట్టుకుంటే మన ఈ పాయింట్స్ మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. వెర్బల్ కావచ్చు, memory, reasoning, numerical, spatial, perceptional మరియు వర్డ్ ఫ్లూయెన్సీకి సంబంధించిన అంశాలు ఎవరు చెప్పారు? సామూహిక కారక సిద్ధాంతంలో చెప్పారు. మరి ఈ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం మనకు ఇంకోటి ఉంది. ఏకకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం, సామూహిక కారక సిద్ధాంతం మరియు ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం అని చెప్పేసి మనకు ఇంకోటి ఉంది. ఈ ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతాన్ని మనం ప్రతిపాదించినటువంటి వ్యక్తి గిల్ఫర్డ్. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి గిల్ఫర్డ్. గిల్ఫర్డ్ ఇక్కడ మనం బిట్టడడానికి కొంత ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకోండి. గిల్ఫర్డ్ అనేటువంటి వ్యక్తి మనం పరిశీలిస్తే ఇక్కడ ఏమవుతుంది అంటే సి ఓ పి కాప్ అని గుర్తుపెట్టుకోండి. సి అంటే కంటెంట్ అని అర్థము, సి అంటే కంటెంట్, ఓ అంటే ఆపరేషన్స్ అని అర్థము, ఆపరేషన్స్ అని అర్థము, పి అంటే మనం తీసుకోండి ప్రోడక్ట్స్ అని అర్థము, ప్రోడక్ట్స్ అని అర్థము. కంటెంట్ అంటే విషయాలు అని, ఆపరేషన్స్ అంటే ప్రచాలకాలని, ప్రోడక్ట్స్ అంటే ఉత్పత్తులు అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. మరి ఇతని ప్రకారం కంటెంట్లో ఉండేటువంటి అంశాలు ఏవి? కంటెంట్లో ఏ అంశాలు ఉంటాయి అంటే చిత్ర, చిత్రాలు, చిత్ర, చిత్రాలు, అదేవిధంగా ఒకే చిహ్నాలు, చిహ్నాలు అంటే కొన్ని గుర్తులు, తర్వాత మాటలు, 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 తర్వాత ధ్వనులు, ధ్వనులు, తర్వాత ప్రవర్తన, ప్రవర్తన అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, చిత్ర చిహ్నాలతో తన మాటలతో ధ్వనులతో ప్రవర్తన తెలియచేయడం జరిగింది. అలాగే ఈ చిత్ర అనేటువంటిది చిహ్నాలు కొన్ని గుర్తులు చూపిస్తుంది, మాటలు మాట్లాడుతుంది, ధ్వనులు చేస్తుంది, తన ప్రవర్తన ఆ రకంగా సూచించడం జరుగుతుంది. వీటిని కంటెంట్స్ అంటారు. మరి ఆపరేషన్స్ ప్రచాలకాలు అంటే ఏంటి? ఈ ప్రచాలకాల్లో మనం గుర్తుపెట్టుకోవచ్చు, రీసెంట్గా స్మృతి మందానకు సంబంధించి ఓకే స్మృతి అని చెప్పేసి మనకు తెలుసు. ఈ స్మృతి మందానకు సంబంధించి ఏం జరిగింది? మామూలుగా ఈమెకున్నటువంటి సమైక్య ఆలోచన వల్ల, ఈమెకున్నటువంటి సమైక్య ఆలోచన వల్ల, ఈమెకున్నటువంటి విభిన్న ఆలోచనల వల్ల ఏమైంది? తన సంజ్ఞానాన్ని సక్రమంగా ఉపయోగించుకోవడం లేక చివరికి అందరితో హేళన కావడం జరిగింది. మూల్యాంకనంలో ఒకే ఫెయిల్ కావడం జరిగింది. చివరికి మూల్యాంకనం ఏం జరిగింది? ఆమె ఒకే పెళ్లి చెడిపోవడం జరిగింది. కాబట్టి తన స్మృతి మందానకి ఏముంది? సమైక్య ఆలోచన ఉంది, విభిన్న ఆలోచన ఉంది. ఒక్కోసారి ఒక రకంగా ఆలోచన చేస్తుంది. కాబట్టి సమైక్య ఆలోచన విభిన్న ఆలోచన వల్ల తన సంజ్ఞానం సక్రమంగా జరగకపోవడం వల్ల, తన సంజ్ఞానం సక్రమంగా జరగకపోవడం వల్ల, తన జ్ఞానం సక్రమంగా జరగకపోవడం వల్ల మూల్యాంకనం చివరికి అందరితో నవ్వుల పాలు కావడం జరిగింది అని గుర్తుపెట్టుకోండి. స్మృతికి సమైక్య ఆలోచన ఉంది, విభిన్న ఆలోచన ఉంది. తన సంజ్ఞానం సక్రమంగా లేకపోవడం వల్ల మూల్యాంకనంలో అందరితో నవ్వుల పాలు కావడం జరిగింది. రీసెంట్ క్రికెటర్ మీరు చూస్తే పెళ్లికి గంట ముందు రోజు ఆ యొక్క తన పెళ్లి ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రక్రియ మనం చూస్తే దాన్ని ఆపరేషన్స్ అంటారు. ఆపరేషన్స్ అంటే ప్రచాలకాలు. మనకు ఏం జరిగింది అంటే తన తండ్రికి ఏదో హెల్త్ బాగాలేదని ఆపరేషన్ చేపిస్తున్నారని చెప్పేసి అలా చేయడం జరిగింది. కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి, మనకి ఈజీగా ఒక గుర్తించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరియు ప్రోడక్ట్స్ అనేటువంటివి ఉంటాయి. ప్రోడక్ట్స్ మనం తీసుకుంటే దీనికి ఒక చిన్న కోడ్ గుర్తుపెట్టుకోవచ్చు. రూప అంతర వయస్సు పది అని గుర్తుపెట్టుకోండి. రూప అంతర వయస్సు పది అని గుర్తుపెట్టుకోండి. రూప రూపాంతరాలు, రూప అంటే రూపాంతరాలు అని అర్థము, రూపాంతరాలు అని అర్థము. అంతర అంతర్భావాలు అని అర్థము, అంతర్భావాలు అని అర్థము. వా అంటే వర్గాలు అని అర్థము, వర్గాలు. యు అంటే యూనిట్లు అని అర్థము, యూనిట్లు అని అర్థము. వర్గాలు, యూనిట్లు. మరి అదేవిధంగా మనకు పద్ధతులు, సంబంధాలు, పద్ధతులు అని అర్థము, పద్ధతులు, సంబంధాలు అని అర్థము, పద్ధతులు, సంబంధాలు, రూపాంతరాలు, అంతర్భావాలు, వర్గాలు, యూనిట్లు, సంబంధాలు, పద్ధతులు అని చెప్పేసి మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది. కాబట్టి రూపాంతరాలు, అంతర్భావాలు, వర్గాలు, యూనిట్లు, సంబంధాలు, పద్ధతులు ఇవి మనకు దేనికి సంబంధించినవి? ప్రోడక్ట్కి సంబంధించినవి. ఒక ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతము గిల్ఫర్డ్లో కంటెంట్స్ ఏమున్నాయి, ఆపరేషన్స్ ఏమున్నాయి, మరియు ప్రోడక్ట్స్ ఏమున్నాయి అని చెప్పేసి మనం అక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మరొకటి ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్, ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమయ్యి సాధారణ విషయాల వైపుకు ప్రయాణించే వివేచన ఏది? ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపుకు ప్రయాణించే వివేచన ఏది అంటాడు. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే దీనికి ఆన్సరు ఆగమన వివేచన అని అర్థము. మీరు గుర్తించుకోండి, ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆగమన వివేచనంలో ఆగమన వివేచనంలో మనం ఏం జరుగుతుంది అంటే విద్యార్థి ప్రత్యేక అంశాన్ని పరిశీలించి సాధారణీకరణ అంశానికి వెళ్ళడం జరుగుతుంది. ప్రత్యేక అంశం ఫర్ ఎగ్జాంపుల్గా గ్రద్ద ఎగిరింది అంటాడు, గ్రద్ద ఎగిరింది అంటాడు, గ్రద్ద ఎగిరింది. అదేవిధంగా చిలుక ఎగిరింది అంటాడు, చిలుక ఎగిరింది అంటాడు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు పావురము ఎగిరింది అంటాడు, పావురం ఎగిరింది అంటాడు. ఇలా ప్రత్యేక అంశాలను పరిశీలించినటువంటి మీదట చివరికి ఏమవుతుంది? పక్షులన్నీ ఎగురును, పక్షులు అన్నీ ఎగురును అని చెప్పేసి మనకు ఏం చెప్పడం జరుగుతుంది? ప్రత్యేక అంశాల నుండి సాధారణ అంశాలకు రాబట్టేటువంటి వివేచనము ఏం వివేచనం అంటే ఆగమన వివేచనము అంటారు. ఆగమన వివేచనంలో ప్రత్యేక అంశాల నుంచి సాధారణ అంశాలు రాబట్టడము జరుగుతుంది. ఒక రాముకు ఆత్మ ఉంది, అదేవిధంగా ఒక లక్ష్మణకు ఆత్మ ఉంది, అదేవిధంగా ఒక నరసన్నకు ఆత్మ ఉంది, చివరికి మానవులందరికీ ఆత్మ ఉంది అని చెప్పడం. అంటే ప్రత్యేక అంశాల నుంచి మనము సాధారణ అంశాలు రాబట్టేటువంటి దాన్ని మనం ఏమంటాము అంటే ఒక ఆగమన వివేచన అంటాం. ఇక్కడ మీరు పరిశీలించాల్సింది ఏంటంటే ఆగమనలో ఉదాహరణల నుండి ఉదాహరణల నుండి ఉదాహరణల నుండి సూత్రాల వైపుకు వెళ్తారు. అదేవిధంగా ప్రత్యేక అంశము నుండి ప్రత్యేక అంశము నుండి అంశము నుండి సాధారణ అంశం వైపుకు వెళ్తారు. మరియు మూర్తము నుండి అమూర్తముకు వెళ్తారు. ఈ మూడు సూత్రాలు మనకు ఆగమన వివేచనంలో ఉంటాయి. ఆగమన వివేచనంలో ఉదాహరణ నుండి సూత్రాలకు, ప్రత్యేక అంశం నుండి సాధారణీకరణకు, మూర్తము నుండి అమూర్తంకి వెళ్తారు. ఇది ఆగమన అయితే నిగమనలో రివర్స్, సూత్రం నుండి ఉదాహరణలకు, అదేవిధంగా సాధారణీకరణ ప్రత్యేక అంశానికి, అమూర్తీకరణ మూర్తంకు రావడం జరుగుతుంది. అందుకే ఈ సూత్రాలు గుర్తుపెట్టుకుంటే అది ఆగమన వివేచన అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. మనకు రెండే వివేచనాలు, ఆగమన వివేచన, నిగమన వివేచన అని ఉంటాయి. కాబట్టి ఆగమన వివేచనలో ఉదాహరణ నుండి సూత్రాలకు, ప్రత్యేక అంశం నుండి సాధారణ అంశంకు, మూర్తం నుండి అమూర్తంకి వెళ్తే రివర్స్ నిగమన వివేచనంలో రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ కింది వాటిలో ఒకటి జ్ఞాన రంగానికి చెందదు అన్నాడు. జ్ఞాన రంగానికి ఏది చెందదు అంటే గ్రహించడం అనేది చెందదు. జ్ఞాన రంగానికి గ్రహించడం అనేది చెందదు. మనం పరిశీలిస్తే జ్ఞానరంగము అనే అంశాన్ని మనం పరిశీలించినప్పుడు ఇక్కడ జ్ఞానములో జ్ఞానాత్మక రంగము అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. జ్ఞానాత్మక రంగం అన్నప్పుడు ఏముంటాయి? జ్ఞానము ఉంటుంది, అవగాహన ఉంటుంది, అవగాహన ఉంటుంది, అది వినియోగం ఉంటుంది, వినియోగం ఉంటుంది, విశ్లేషణ ఉంటుంది, విశ్లేషణ ఉంటుంది, సంశ్లేషణ ఉంటుంది, సంశ్లేషణ ఉంటుంది, మూల్యాంకనం ఉంటుంది. ఇవి జ్ఞానరంగం లేదా జ్ఞానాత్మక రంగంలో ఉండేటువంటి లక్ష్యాలుగా మనం తీసుకుంటాం. జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం అని చెప్పేసి ఈ ఆరు మనకు జ్ఞాన రంగంలో ఉండేటువంటి లక్ష్యాలుగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఈ ఆరులో మనం గ్రహించడం లేదు కాబట్టి మనం ఆన్సర్ గ్రహించడం పెట్టాలి. కాబట్టి జ్ఞాన రంగంలో ఏమేమి ఉంటాయి? జ్ఞానం ఉంటుంది, అవగాహన ఉంటుంది, అది విశ్లేషణ ఉంటుంది, మూల్యాంకనం ఉంటుంది. లేనిది ఏంటంటే గ్రహించడము. ఈ ఐదు క్వశ్చన్స్ మనం ఇక్కడ పరిశీలిస్తున్నాం. నేను ఇక్కడ ప్రతి ప్రశ్నలో నాలుగు ఆప్షన్స్ కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది మీరు యాజ్ it ఈజ్గా చూస్తూ మీరు దానికి సంబంధించిన అంశాలు గుర్తుపెట్టుకొని మనం ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ తెచ్చుకోవడానికి ఈజీగా థర్టీ మార్క్స్లో ఫిఫ్టీన్ మార్క్స్ ఈ రోజు నుంచి మనం రాబోయేటువంటి పది ఒక పదిహేను వీడియోలు ఫిఫ్టీన్ వీడియోస్ మనం పరిశీలించగలిగితే కనీసము మనం ఫిఫ్టీన్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈజీగా స్కోర్ చేసుకోవడానికి దాని పక్కన ఉన్నటువంటి నేపథ్యాన్ని కూడా మీరు చూసుకోగలిగితే అప్పుడు మనకు అర్థమవుతుంది. నాలుగు ఆప్షన్స్ మీరు పరిశీలించాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా వీడియోలు మేము పెట్టడం జరుగుతుంది. అనేక అంశాలను మీకు అందించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందరికి కూడా thank you.